హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ రాగి రొట్టెలు. చాలా బాగుంటాయండి, చాలా మెత్తగా ఉంటాయి. దీని తయారీ విధానం అన్న చూద్దాం. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక గ్లాసుడు వాటర్ తీసుకున్నానండి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వాటర్ మరిగేటప్పుడు గ్లాసుడు వాటర్కి గ్లాసుడు రాగిపిండి అన్నది తీసుకున్నాను. ఈ రాగిపిండి అన్నది ఇలా మెత్తగా ఉండాలి. నేను బయట మిల్లు పట్టించుకున్నాను. చూడండి, వాటర్లో వేసేసి సిమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు పెట్టుకుని ఈ వాటర్లో ఈ రాగిపిండి అంతా మొత్తం కలిసిలా కలిపేసుకుందాం. ఈ రాగిపిండి అనేది కొంచెం ఉడికినట్టుగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఈ రాగిపిండి అంతా ఈ వాటర్లో బాగా కలిసేటట్టుగా ఒకసారి గరిటె పెట్టుకుని బాగా కలిపేసుకుందాం. పిండి అంతా మొత్తం వాటర్లో కలిసిపోవాలి. చూడండి, ఇలా కలిసింది కదా. ఈ పొడిపిండి అన్నది ఏమీ కనిపించకుండా వాటర్లో మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకోవాలి. ఇదంతా స్టవ్ ఆపేసుకుని చేసుకోవాలండి. తర్వాత దీని మీద ఒక మూత పెట్టేసి ఒక పావు గంట వరకు వదిలేద్దాం. పిండి అన్నది బాగా సెట్ అవుద్ది, కొంచెం చల్లారుతుంది. చూడండి, ఇలా చల్లారింది కదా. చల్లారడం అంటే బాగా చల్లారిపోకూడదు, గోరువెచ్చగా ఉండగానే చేసుకోవాలి. గోరువెచ్చగా ఉండగా ఈ పిండి అంతా వేరే బౌల్లో తీసుకుంటున్నాను. మనం చేయి పెడితే కొంచెం కాలినట్టుగానే ఉండాలండి పిండి, అప్పుడైతేనే మనకి రొట్టెలు క్రాక్స్ రాకుండా వస్తాయి. చూడండి, కొంచెం కాలుతుంది కదా. ఇలా మీకు బాగా కాలినట్టయితే కొంచెం చన్నీటిలో చేయి ముంచుకుంటూ పిండి అన్నది ఒత్తుకోవాలి. ఈ పిండిని ఒక పావు గంట వరకు బాగా చల్లారేలాగా ఒత్తుకోవాలి. వేడి మీదే ఒత్తుకోవాలి, కొంచెం గోరువెచ్చగా ఉండగానే. మీకు బాగా కాలుతున్నట్టుగా అయితే ఒక్కొక్కసారి చెయ్యి చన్నీటిలో ముంచుకుంటే ఇలా ఒత్తేసుకుందాం. చూడండి, ఇలా బాగా ఒత్తుకోవాలి. ఒక 15 మినిట్స్ అన్న ఒత్తుకోవాలి. అప్పుడే పిండి అన్నది సాఫ్ట్గా అయ్యి రొట్టెలు అన్నది మెత్తగా వస్తాయి, క్రాక్స్ అనేవి రాకుండా. చూడండి, ఇలా బాగా ఒత్తుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం చపాతీలు చేసుకుంటాం కదా, ఆ సైజులో ముద్దల కింద తీసుకోవాలి. కొంచెం పెద్ద ముద్దలు అన్నది తీసుకోవాలి. చపాతీ అన్నది కొంచెం మందంగా చేసుకుంటాం కాబట్టి ఈ రొట్టె అనేది కాస్త పొంగుతూ వస్తాయి. నేను తీసుకున్న గ్లాసుడు పిండికి నాకు ఒక 5 రొట్టెల వరకు అయినాయండి. ఒక గ్లాసుడు వాటర్కి గ్లాసుడు పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మొత్తం అన్నీ తీసుకున్నాం కదా. వీటిని మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో అలా చేసుకుందాం. ఈ పిండిని ఒకసారి రెండు అరచేతుల మయాన్ని పెట్టి ఇలా సాఫ్ట్గా చేసుకోవాలి పిండి ముద్దని. చూడండి, ఇలా ఉండాలి పిండి ముద్ద అనేది సాఫ్ట్గా. ఇలా ఉంటే మనకి రొట్టెలు అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి. దీన్ని కొంచెం రాగిపిండి తీసుకుని రాగిపిండిలో డిప్ చేసుకుని చపాతీ మనం ఎలాగైతే పలచగా చేసుకుంటామో అలాగే చేసుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి, చాలా బాగా వస్తాయి. మీరు చపాతీని ఎలా అయితే ఒత్తుకుంటా బాగా చేసుకుంటారో అలాగే చేసుకోవచ్చు. గట్టిగా ఒత్తుకున్నా కూడా ఏం క్రాక్స్ ఏం రావు. మనం పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది ఎంతైనా రొట్టెకి.
దీన్ని ఇలా చపాతీలాగా బాగా పలచగా చేసుకోవడమే. కొంచెం మందంగానే చేసుకోండి, రొట్టె అన్నది మనకి కొంచెం పొంగుతూ వస్తుంది. ఈ రాగి రొట్టెలు అన్నది చాలా హెల్దీ. బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కానీ షుగర్ ఉన్న వాళ్ళు కానీ హ్యాపీగా తినొచ్చు. డిన్నర్కి రైస్ మానేస్తూ ఉంటారు కదా, ఎక్కువ చపాతీ తిన్నా వేడి చేస్తూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఇలా రాగి రొట్టెలు అన్నది ట్రై చేయండి. ఈజీగా చేసుకోవచ్చు. ఎంత చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. మనం చపాతీ చేసినంత ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇలా ఒత్తుకున్నాం కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోయిద్ది. పైనుంచి పొడిపిండి అంతా దులిపేసుకుని తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి రాగి రొట్టె కోసం అన్నది పెనం పెట్టుకుంటున్నాను నేను. ఇప్పుడు రొట్టె కాల్చుకుందాం. చూడండి, ఇలా స్టవ్ బాగా హీట్ అయ్యాక వేసుకోవాలి. పెనం అన్నది బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకుంటే రొట్టె అన్నది తొందరగా కాలుతుంది, బాగా పొంగుతూ వస్తుంది. చూడండి, కొంచెం కాలింది కదా, ఇప్పుడు రెండో వైపుకి తిప్పుకుందాం. ఈ రొట్టె అన్నది బాగా పొంగుతుంది కదా, ఇలాగే మిగిలిన రొట్టెలన్నీ చేసి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా రాగి రొట్టెలు అన్నది రెడీ చేసుకోవచ్చు. మనం పిండి ఉడికించుకోవడం, పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది రాగి రొట్టె చేసుకోవడం. మనం చేయడం అయితే పెద్ద కష్టమేం కాదు. చేసేటప్పుడైతే ఎలా వస్తుందో పగిలిపోద్దేమో అన్న ఇబ్బంది ఏమి ఉండదండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం చపాతీలు ఎలా అయితే ఈజీగా చేసుకుంటామో అలానే వస్తుంది. దీన్ని ఇప్పుడు రెండు వైపులా బాగా కాల్చి తీసుకుందాం. దీనికి ఆయిల్ వేయవలసిన అవసరం అయితే లేదండి. మీకు కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. ఇలా రెండు వైపులు బాగా కాలేటట్టుగా కాల్చి తీసుకుందాం. చూడండి ఎంత బాగా పొంగుతుందో కదా రొట్టె అనేది. చాలా బాగా పొంగుతుందండి. చాలా మెత్తగా ఉంటాయి. ఎంత ముసలి వాళ్ళన్నా తినొచ్చు, అంత మెత్తగా ఉంటాయి. మనం చపాతీల కన్నా కూడా చాలా మెత్తగా ఉంటాయండి ఈ రొట్టెలు అన్నది. రాగి రొట్టెలు, రాగి పిండి కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా మెత్తగా వస్తాయి. పిల్లలకి అప్పుడప్పుడు ఇలా చేసి పెడితే హెల్తీ కదా. పిల్లలేంటి పెద్దవాళ్ళైనా ఎవరైనా తినవచ్చు, చాలా బాగుంటాయి. చూడండి, నేను తీసుకున్న పిండికైతే నాకు 5 రొట్టెలు అయినాయి. ఎంత బాగా వచ్చినాయో చూడండి, అసలు క్రాక్స్ అన్నవే రాలేదు. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేయొచ్చు. చూడండి ఎంత మెత్తగా ఉందో రొట్టె అనేది. నేను దీంట్లోకి ఎగ్గో పాలకూర ఫ్రై అన్నది చేసుకున్నాను హెల్తీగా. మీరు ఏ కర్రీతో అన్నా తీసుకోవచ్చు, పప్పుతోటైనా కూడా చాలా బాగుంటాయి. చూడండి ఇలా 2 పొరలుగా వచ్చినాయి కదా, కొంచెం మందంగా చేసుకుంటే ఇలా వస్తాయి. రొట్టె అన్నది పర్ఫెక్ట్గా వచ్చింది. దీన్ని ఏ కర్రీతో తీసుకున్నా చాలా బాగుంటాయండి. చూడండి ఇలా రోల్స్లా చేసినా కూడా చాలా సాఫ్ట్గా ఉన్నాయి కదా రొట్టెలు అనేది. చాలా బాగుంటాయండి, టేస్ట్ కూడా అంతే బాగుంటాయి. పాలకూర ఎగ్ ఫ్రైతో తీసుకుంటే చాలా బాగున్నాయి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.